గత వీడియోలో పద్నాలుగవ విషయం వరకు చూశాము. ఈ వీడియోలో పదిహేనవ విషయం చూద్దాం. డిలో అంటే చిత్రపటంలో చూపించిన డిలో ప్రపంచ సమాచారం మరియు ఆ సమాచారం విశ్లేషించగా వచ్చిన కోరికలు ఉంటాయి. ద్వితీయ మనసులో డి మరియు గెలిచిన అనుభవాల ద్వారా బలపడే లేదా ఓడిన అనుభవాల ద్వారా బలహీనపడే అహం అంటే సి అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావం, ఈ రెండు కలిసి ఉంటాయి. ఇక పదహారవ విషయం, బి అంటే ప్రాథమిక మనసు ద్వితీయ మనసుని అంటే సి ప్లస్ డిని ఎలా అభివృద్ధి చేస్తుంది అంటే, సి మరియు డి అత్యంత బలహీనంగా ఉన్నప్పుడు ఏబి ఈ ద్వారా అంటే జ్ఞానేంద్రియాల ద్వారా ప్రాపంచిక అనుభవాలు పొంది తర్వాత ఆ అనుభవాల సారాన్ని ద్వితీయ మనసులో రాస్తుంది. ఇక పదిహేడవ పాయింట్, ఏబి అంటే కంట్రోలర్ అంటే ప్రాథమిక మనసును చదివిన ఆత్మ. అది ద్వితీయ మనసులోని అహము అంటే సిని పొందిన తర్వాత దానికి ఎదురుగా రెండు దారులు ఉంటాయి. అవి ఏమిటంటే, ఒకటి డిఈఎఫ్ దారి, రెండవది జిహెచ్ దారి. ఏబిసి మొదటి దారిలో వెళ్తే ప్రపంచ అనుభవాలు దొరుకుతాయి, రెండవ దారిలో వెళ్తే ధ్యాన అనుభవం మాత్రమే దొరుకుతుంది. ఇక పద్దెనిమిదవ విషయం, బి అంటే ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలతో కూడిన ఆరు చెడు గుణాలకు మరియు డిలోని కోరికలకు తేడా ఏమిటి అంటే, ప్రాథమిక మనసులోని ఆరు చెడు గుణాలకు అనుగుణంగానే ఆత్మ ప్రాపంచిక అనుభవాలను పొందడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రకృతి సహకరించడం లేదా సహకరించకపోవడం వల్ల గెలుపు లేదా ఓటమి అనే రెండు రకాల అనుభవాలలో ఏదో ఒకటి కలగవచ్చు. ఆ రెండు అనుభవాల పేర్లు గెలుపు అయితే ధృతరాష్ట్రుడు లేదా ఓటమి అయితే పాండురాజు అనుకుందాం. ఆ గెలుపు లేదా ఓటమి అనుభవాలకు అనుగుణంగానే ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసులోని సి మరియు డిలో మార్పులు తీసుకొస్తుంది. అంటే బహం మా అహం బలపడవచ్చు లేదా బలహీనపడవచ్చు. అలాగే డిలో ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. కాబట్టి అహం మరియు కోరికలు ఆరు చెడు గుణాలకు అనుకూలంగా ఉండవచ్చు లేదా వ్యతిరేకంగా ఉండవచ్చు. ఏబిసి యొక్క గెలుపు అనుభవ సమాచారం మరియు కోరికలే కౌరవులు. ఓటమి ఓటమి యొక్క అనుభవ సమాచారం మరియు కోరికలే పాండవులు.
ఇక పంతొమ్మిదవ విషయం, అనుభవాలను పొందేది శరీరమా, మనసా, ఆత్మనా అంటే జవాబు ఆత్మనే. ఇక ఇరవైవ విషయం, బాహ్య ప్రపంచ విషయాలు ఏబీసీకి ఎలా చేరుతాయి అంటే జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచ పదార్థాల భౌతిక భాష శక్తి భాషగా మారి డిలోనికి వస్తుంది. ఇరవై ఒక్క విషయం, ఆత్మ యొక్క భాష పదార్థాల భాషకు భిన్నంగా ఉంటుందా అంటే అవును, ఉంటుంది. పదార్థ భాషను జ్ఞానేంద్రియాలు శక్తి భాషగా మార్చి ప్రాపంచిక ఆత్మకు చేరవేసి చేరవేస్తాయి. శక్తి భాష మాత్రమే తెలిసిన ప్రాపంచిక ఆత్మ ఆ శక్తి భాషను అనుభవించి ఆ అనుభవ సారాంశాన్ని ద్వితీయ మనసులోని డిలో రాసుకుంటుంది. ఇక ఇరవై రెండవ విషయం, శరీర నిర్మాణ నిర్వహణలో జ్ఞానేంద్రియాల పాత్ర ఏమిటి అంటే శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి పనుల కొరకు ఆత్మ ఆరు గుణాల సహాయంతో ద్వితీయ మనసులోని అహంతో కలిసి డి ద్వారా ప్రపంచంతో వ్యవహరించడానికి జ్ఞానేంద్రియాలు మధ్యవర్తిగా అంటే ట్రాన్స్లేటర్గా ఉపయోగపడతాయి. అవి లేకపోతే ఆత్మకు ప్రపంచం ఉన్నట్లుగా కూడా తెలియదు. ఇక ఇరవై మూడో పాయింట్, ద్వితీయ మనసు ఆత్మను ఏ విధంగా కష్టపెడుతుందంటే ద్వితీయ మనసులోని డిలో ఏర్పరచుకున్న కోరికలు తీర్చుకోవడానికి ప్రాపంచిక ఆత్మ ప్రపంచంలో ప్రయత్నాలు చేస్తుంది. అన్ని ప్రయత్నాలు అనుకున్న ఫలితాలు ఇవ్వవు. ప్రకృతి సహకరించినప్పుడు వ్యతిరేకమైనవి జ జరిగినప్పుడు ఆ ఫలితాలు ఆత్మను విషాదానికి గురిచేస్తాయి. అంతేకాకుండా ద్వితీయ మనసులో సంఘర్షణాత్మక పరిస్థితులు ఏర్పడినప్పుడు ఏం చేయాలో తోచక ప్రాపంచిక ఆత్మ విషాదాన్ని అనుభవిస్తుంది. అంటే గతం బాధలు, భవిష్యత్తు భయాలు ఆత్మను విషాదానికి గురి చేస్తుంటాయి.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.